ఆపన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీసాయిరాయుడా మాకు దాచిన నిధివి. నీ హృదయం మాకు కమలపు పానుపు, నీ మనసు మాకు ఆనందమయ పాలజలం, నీ భుజములే అల్లిన లతల పొదరిల్లు, నీ రమణీయ కరములే మాకు అభయములు. ఆపన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీసాయిరాయుడా మాకు దాచిన నిధివి. ప్రేమ కరుణలే చావిడిలో స్తంభములు, దానం, సంతృప్తి, శాంతులే సమాధి మందిరము, దైవారాధన, గురుపూజలే జీవనము, అద్వైతం, భక్తి మార్గములే సాయి బోధనము. ఆపన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీసాయిరాయుడా మాకు దాచిన నిధివి. చాందు పాటిలు వెంట షిరిడి వచ్చితివి, రండి సాయి అని స్వాగతించె మహల్సాపతి. సాయి సచ్చరిత పారాయణం చేసి వచ్చిన సేవకులకు భక్తులకు నీ సన్నిధి మహాపెన్నిధి. ఆపన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీసాయిరాయుడా మాకు దాచిన నిధివి. శ్రీసాయిరాయుడా మాకు దాచిన నిధివి. శ్రీ సాయిరాం.